నిత్యం అరాచకాలు, హత్యలు, అత్యాచారాలు, కుంభకోణాలు, మాయలు, మిస్టరీలు. రాజధానిలో అసలు ఏం జరుగుతోంది? గ్రేటర్ hyderabad లో గుబులు రేపుతున్న మిస్టరీలు ఛేదించడమే రాజధాని రహస్యం. 3 టైమ్స్, ఎస్, ఒకే బాడీని 3 టైమ్స్ కసితీరా కోశారు. అయినా ఫలితం శూన్యం. ఆ బాడీ వెనుక ఉన్న మిస్టరీ వీడలేదు. ఆ మిస్టరీలో మూడో వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తిని పోలీసులు ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు? రాజధానిలో కలకలం రేపిన మ్యూజిక్ డైరెక్టర్ అనిల్ రెడ్డి మృతి కేసులో అసలు రహస్యం ఏంటి?
ఆ బాడీని 3 సార్లు ఎందుకు కోశారు? అనిల్ రెడ్డి కేసులో థర్డ్ పర్సన్ ఉన్నాడా? పోస్ట్ మార్టం రిపోర్టుల్లో తేడాలెందుకొచ్చాయి? నిజంగానే మూడవ వ్యక్తి ఉన్నాడా? ఉంటే అతనెవరు? అనిల్ రెడ్డిది హత్యేనా? శాలిని అబద్ధం చెబుతోందా? అనిల్ను ఎందుకు చంపారు? 3 సార్లు పోస్టుమార్టం జరపాల్సిన అవసరమేంటి? మ్యూజిక్ డైరెక్టర్ అనిల్ రెడ్డి కేసులో అన్ని సందేహాలే. చివరకు దర్యాప్తు చేస్తున్న పోలీసులకు ఇది అర్థం కాని వ్యవహారంగా మారింది. అసలేం జరిగింది ఒక్కసారి పరిశీలిస్తే, ఏప్రిల్ 22 రాత్రి సమయం, తెల్లారితే ఈస్టర్ పండుగ. మ్యూజిక్ డైరెక్టర్ అనిల్ రెడ్డికి తన కాబోయే భార్య నుంచి ఫోన్ కాల్. వెనుక ముందు ఆలోచించకుండా, కనీసం పర్సులో డబ్బులున్నాయో లేదో కూడా చూసుకోకుండా అనిల్ బయటకు వెళ్లిపోయాడు. అంతే, అనిల్ ఇక తిరిగి రాలేదు. ఆస్పత్రికి పరుగులు తీసిన కుటుంబ సభ్యులకు అనిల్ మృతదేహమే కనిపించింది. సడన్ గా కింద పడి అనిల్ ప్రాణాలు కోల్పోయాడని శాలిని చెప్పిన దాన్ని బంధువులు నమ్మారు.
రోజు శాలిని వాళ్ళ మదర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అనిల్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఒకసారి పడిపోయాడని చెప్పి ఫోన్ వచ్చింది. అమ్మకు ఫోన్ చేశారు వాళ్ళు. అమ్మ వచ్చి నాకు చెప్పింది. సో వెంటనే బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళాం.
కానీ పోలీసులు రొటీన్గా నిర్వహించిన పోస్టుమార్టం కథను మలుపు తిప్పింది. అనిల్ తలపై బలమైన గాయముందని పోస్టుమార్టం నివేదిక చెప్పింది. దీంతో అనిల్ రెడ్డి బంధువులు మళ్లీ పోస్టుమార్టం చేయాలంటూ న్యాయ పోరాటం ప్రారంభించారు. ఫలితం రెండోసారి పోస్టుమార్టం చేశారు. ఈసారి సహజ మరణమని రిపోర్టొచ్చింది. రెండు నివేదికలు వేర్వేరు కారణాలు చెప్పడంతో అనిల్ రెడ్డి బంధువులు మూడోసారి పోస్టుమార్టం కోసం పట్టుబట్టడంతో మూడోసారి ఆ బాడీపై పోస్టుమార్టం నిర్వహించారు. ఫలితం ఇంకా సస్పెన్స్.
మొదటిసారి మా కంప్లైంట్ బేస్ చేసుకొని as part of the investigation post mortem చేయించారు పోలీసులే. రెండోసారి అసలు మేము అడగలేదు చేయించమని, వాళ్ళే చేయించేశారు. వాళ్ళు మీరు ఎందుకు చేయించాల్సి వస్తుందని చెప్పి నేను అడిగితే వాళ్ళకి ఏదో క్లారిఫికేషన్స్ కావాలని చెప్పి చేపిస్తా ఉన్నారు. సరే చేయించుకోండి, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఉస్మానియా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ మీద నాకు అంత మంచి ఇంప్రెషన్ లేదు. ఎందుకంటే వాళ్ళు పోస్ట్ మార్టం చేయకుండే పోస్ట్ మార్టంలో ఏం రాద్దాం అని డిస్కషన్ జరుగుతుందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అసలు విషయమేంటంటే ఈ కేసులో మూడవ వ్యక్తి ఉన్నాడని బలమైన అభిప్రాయం వ్యక్తమవుతోంది. హోటల్లో డిన్నర్ చేశామని శాలిని చెప్పింది. మరి పోస్టుమార్టం నివేదికలో అనిల్ కడుపు ఖాళీగా ఉందని ఎలా తేలింది? ఘటనా స్థలంలో మూడవ వ్యక్తి ఉన్నట్లు మొదట్లో చెప్పిన వాచ్మెన్ మాటెందుకు మార్చాడు? ఇక రెండో పోస్టుమార్టం పైన అనుమానాలే. మొదటి పోస్టుమార్టం నివేదికలో తలపై బలమైన గాయముందని చెబితే రెండవ దాంట్లో నరాలు చిట్లి మరణం సంభవించిందన్నారు. అయితే ఎక్కడా జనరల్ డెత్ అని రాయలేదు. పైగా ఓ చోట క్వశ్చన్ మార్క్ పెట్టారెందుకో? అంటే పోస్టుమార్టం నివేదికలను ఎవరో ప్రభావితం చేస్తున్నారా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో సందేహాలు. పోలీసులు మూడో వ్యక్తి ప్రమేయాన్ని ఎందుకు లైట్ తీసుకుంటున్నారు? పోస్టుమార్టం నివేదికలు మాత్రమే కేసులో కీలక సాక్ష్యాలు కావు. గ్రౌండ్ లెవెల్లో మూడో వ్యక్తి ప్రమేయం దిశగా దర్యాప్తు చేస్తే పరిస్థితి మరోలా ఉండేదేమో. ఇంతకీ మూడో వ్యక్తి బయటకు వస్తాడా? ఈ చీకటి రహస్యంపై వెలుగు రేఖలు ప్రసరిస్తాయా?
ఒకటి మాత్రం నిజం, 3 సార్లు పోస్ట్ మార్టం జరిగినప్పటికీ ఎందుకు ఆ నిజాలు తేలడం లేదు? అనిల్ రెడ్డి చనిపోయినప్పుడు ఉన్న ఆ మూడో వ్యక్తి ఎవరు? ఆ మూడో వ్యక్తి వెనుక ఉన్న శక్తులేంటి? ఆ మూడో వ్యక్తి గురించి తెలిస్తే మిస్టరీ విడిపోనుందా? మూడో వ్యక్తి గురించి చెప్పటానికి పోలీసులు ఎందుకు జంకుతున్నారు? ఆ మూడో వ్యక్తి ఎవరు? కెమెరా మజర్తో ఇన్నారెడ్డి, 24 గంటలు, hyderabad.
ఇవి బులెటిన్ విశేషాలు. మరి కాసేపట్లో పొలిటికల్ న్యూస్ ఈశ్వర్ అందిస్తారు.